ప్రెస్ వారికి అందరికీ నమస్కారాలు. నా పేరు బోయిలపల్లి సుందరయ్య, ఎస్సీ కమ్యూనిటీ మాదిగ. కొత్తపల్లి జవహర్ సామేల్ గారికి ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇచ్చిన సందర్భంగా నా సోదర నా సమానమైన మాల కమ్యూనిటీ నుంచి, రెల్లి కమ్యూనిటీ నుంచి అందరినీ సంప్రదించడం జరిగింది. సన్మానించాలి అన్నయ్య గారిని. అందరూ మంచి ఉద్దేశంతో చాలా సంతోషంగా అందరూ ముందుకొచ్చి తప్పకుండా దళిత ఐక్య సన్మాన సభగా మేము నామకరణం చేసి అందరు ఇరవై తొమ్మిదో తారీఖు ఆనంద్ రీజెన్సీ పందిరి హాల్లో నాలుగు గంటలకి సన్మాన కార్యక్రమం ప్రారంభించబడును. అందరూ అన్ని కులాల నుంచి జవహర్ అన్నగారి అభిమానులు, ఇక్కడ ఉన్న రాజమండ్రి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అభిమానులు అందరూ రావాల్సిందిగా మనస్ఫూర్తిగా అందరికీ ఆహ్వాన పత్రికగా మేము అందరి దగ్గరికి వచ్చి సమయం ఉన్నప్పుడు అందరి దగ్గరికి వచ్చి కలుస్తాం. ఇది అన్యదిగా కాకుండా అందరూ బాధ్యతగా అందరూ అన్న మీద అభిమానంతో రావాలని వస్తారని నేను ఆశిస్తున్నాను. నాకు సహకరించిన పెద్దలందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. ఇంకా నాకు రావాల్సిన వాళ్ళు, ఇంకా దగ్గరలో ఉన్న వాళ్ళు రాలేకపోయారు ఒక సమయాభావం వల్ల. వాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు, ఇంకా లేని వాళ్ళు కూడా చాలా మంది నాకు సహకరించారు. అందరూ ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి, ప్రతి ఊరి నుంచి వస్తారని, వాళ్ళు వస్తానని నాకు నమ్మకంతో నాకు మాట ఇచ్చి ఉన్నారు. అందరి మీద నమ్మకంతో ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఇక్కడ లోకల్ బాడీగా రాజమండ్రి దళితులందరూ ఐక్యతగా మేమందరం ఒకటే అని తెలియజేర్చడానికి ఈ సన్మాన వేదికగా మేము చెప్పడం జరుగుతుంది. దయచేసి అందరూ సహకరిస్తారని, సహకరించాలని మనవి చేస్తూ మీ బోయిలపల్లి సుందరయ్య, సన్మాన కన్వీనర్.
నా పేరు పసలపూడి శ్రీనివాసన్, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకుడిని. మరి ఈ రోజున మన కొత్తపల్లి జవహర్ గారికి ఇచ్చిన అత్యంత ప్రతిష్టాత్మకమైన గౌరవమైన మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎస్సీ కమిషన్గా ఉన్న ఆయనకి ముందుగా కంగ్రా కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ, మరి మేమందరం కూడా దళితులం ఐక్యవేదికగా రెల్లి, మాల, మాదిగ ఇంకా ఉపకులాలు అందరూ కలిసి ఈ రోజున ఐక్యవేదిక ఏర్పడి మరి ఆయన్ని గౌరవించుకోవడంలో ముందుగా మన దళిత వర్గాలను అన్నీ కలుపుకుని ఈ రోజున ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి మరి ఆనంద్ రీజెన్సీ పందిరి హాల్ నందు ఘన సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. వేలాదిగా లక్షలాదిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా కలిసికట్టుగా జయప్రదం చేయాలని మనసారా కోరుకుంటూ, మరి ఈ పదవి ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నా పేరు జార్జి అంతోని, రాజమండ్రి దళిత నాయకుడిని. ఈ సందర్భంగా మా పెద్దలు చెప్పిన విషయాల్లో మరి మా ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు అయినటువంటి కెఎస్ జవహర్ గారిని అతి గౌరవంగా గౌరవించుకోవాలని నిర్ణయించడం జరిగింది. ఆ గౌరవానికి ఆ గౌరవంలో ఏమీ లోటు లేకుండా అందరూ సహకరించాలని, ఈ షెడ్యూల్ కాస్ట్ కనుక ఈ షెడ్యూల్ కాస్ట్లో యాభై తొమ్మిది కులాలు ఉన్న యాభై తొమ్మిది కులాల వారు కూడా దీంట్లో సహకరించాలని ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. నాది చిన్న విషయం ఏం చేద్దంటే, మా దళిత వర్గంలో నేను తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, మా ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీలో ఆ ఆ క్యాండిడేట్ ఎవరైతే ఎస్సీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో అతను గౌరవించబడాలి సొసైటీలో, అతను మరి మిగతా వాళ్ళని కూడా గౌరవించబడాలనే నినాదంతో నేను దళిత ఉద్యమానికి నేను నాంది ప్రస్తావన పలికినటువంటి వ్యక్తిని. కనుక ఈ సందర్భంగా మరి మా నాయకుడు మరి ఎంతో ఉన్నతమైనటువంటి ఆదర్శాలతో మంత్రివర్గ వర్గంలో కూడా పనిచేసినటువంటి మా జవహర్ గారిని మరి ఎక్కువగా అతి గౌరవంగా గౌరవించుకోవాలని మేము నిర్ణయించుకున్నాం. ఆ సందర్భంగా అందరూ సహకరించాలని మరి కోరుతూ ఈ తెలియజేస్తున్నాను.
అందరికీ ఆహ్వానము, జయభీములు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనలో ఉన్నటువంటి మన ఉద్యోగ నాయకుడు, మాజీ మంత్రి అయినటువంటి కొత్తపల్లి జవహర్ గారికి ప్రతిష్టాత్మకమైనటువంటి రాజ్యాంగ పదవిని కూటమి ప్రభుత్వం ఇవ్వడం చాలా ఆనందదాయకం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జిల్లాలన్నింటిలో కూడా తూర్పుగోదావరి జిల్లాలో ఎస్సీలు ఎక్కువ ఉంటారు కనుక అది గ్రహించి ఈ జిల్లాకు చెందినటువంటి జవహర్ గారికి ఇవ్వడం, ఆ తద్ తద్ తదనుగుణంగా ఉండగా దళిత ఐక్య వేదికగా ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాల వారము ఆయన సత్కరిస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా మీలో ఎవరన్నా మీలో వెళ్తే వారిని సత్కరించమన్నారు. అది ఈ సత్కారం ద్వారా మా సమాజానికి చేయవలసిన సేవను కూడా ఆయన తెలియజేస్తామని, కులాలకి అతీతంగా, ఉపకులాలకు అతీతంగా అందరూ పాల్గొవాల్సిందిగా కోరుతున్నాం.